ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, గాలిలో విమానం డోర్ తీయడానికి ప్రయత్నించిన హైదరాబాదీ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఎందుకు తీయాల్సి వచ్చింది, ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే విమానం గాలిలో ఎగురుతుండగా డోర్ తెరవడానికి ప్రయత్నిస్తే ఏమవుతుంది? విమానంలో ఉన్న వారి ప్రయాణాలని గాలిలో ఉన్నట్టే కదా. అప్పుడప్పుడు కొంతమంది ఇలాంటి చర్యలకు పాల్పడిన వార్తలు మనం వింటూ ఉంటాం. అటువంటి సంఘటన ఇప్పుడు హైదరాబాద్లో కూడా జరిగింది. కలకలం రేపిన ఆ సంఘటన వివరాలు ఇవిగా ఉన్నాయి. ఇండోర్ హైదరాబాద్ విమానం రాజీవ్ గాంధీ అంతర్జాతీయ విమానాశ్రయాన్ని చేరుకోబోతూ ఉండగా ఒక ప్రయాణికుడు విమానం డోర్ తెరవడానికి ప్రయత్నించి హంగామా సృష్టించాడు. నిజానికి ఈ సంఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఆ ప్రయాణికుడు డోర్ తెరవడానికి ప్రయత్నిస్తున్నప్పుడు చూసిన ఇతర ప్రయాణికులు అతన్ని డోర్ అడ్డుకోవడంతో పెను ప్రమాదం తప్పిందని పోలీసు అధికారులు చెప్పారు. ఆ సమయంలో ఆ ప్రయాణికుడు మద్యం మత్తులో ఉన్నట్టు ఇతర ప్రయాణికులు తెలిపారు. విమానం ల్యాండ్ అయిన తర్వాత అతన్ని ఆర్జీఐ ఎయిర్పోర్ట్ పోలీసులు అరెస్ట్ చేశారు. అతను మానసిక రోగి అని పేర్కొంటూ అతని కుటుంబ సభ్యులు తర్వాత అధికారులను ఆశ్రయించారు. సంబంధిత మెడికల్ సర్టిఫికేట్ను పోలీసులకు సమర్పించారు. కుత్బుల్లాపూర్ నివాసి అయిన అతనికి శుక్రవారం స్టేషన్ బెయిల్ లభించింది. ఇండోర్ నుంచి విమానం టేకాఫ్ అయిన తర్వాత ఆ వ్యక్తి తోటి ప్రయాణికుడిపై చిప్స్ నీరు విసిరి అతనితో అసభ్యంగా ప్రవర్తించాడు. విమానం బయలుదేరిన దగ్గర నుంచి అతని ప్రవర్తన అసహనంగా ఉండడంతో విమాన సిబ్బంది అతని సీటును వేరే దగ్గరకు మార్చారు. అయితే కొంతసేపటి తర్వాత అతను తన దగ్గర తన ఇద్దరు స్నేహితుల వద్ద కూర్చోవాలని పట్టుబట్టాడు. దీంతో సిబ్బంది కూర్చోడానికి అనుమతించారు. కొద్దిసేపు మంచిగానే ఉన్న అతను తర్వాత తోటి ప్రయాణికుడు ఒకరితో అసభ్యంగా ప్రవర్తించాడు. తర్వాత విమానం డోర్ వద్దకు వెళ్లి దానిని తెరవడానికి ప్రయత్నించాడు. దీంతో ప్రయాణికులు అతన్ని అడ్డుకున్నారు. అతనిని బలవంతంగా ఒక సీటులో కూర్చోబెట్టారు. విమానం ల్యాండ్ కాగానే విషయాన్ని ఆర్జీఐ ఎయిర్పోర్ట్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు అతనిని అదుపులోకి తీసుకున్నారు. తర్వాత అతని మానసిక స్థితి లేని విషయం తెలుసుకున్న పోలీసులు స్టేషన్ బెయిల్ ఇచ్చారు. ఎన్నిసార్లు సిబ్బంది హెచ్చరించినా ఆ వ్యక్తి విమానంలో సీట్ల మధ్య తిరుగుతూనే ఉన్నాడు. ఆఖరుకు విమానం డోర్ తీయడానికి ప్రయత్నించాడు. దీంతో ప్రయాణికులందరూ తీవ్ర భయాందోళనలకు గురయ్యారు అంటూ ఆ విమానంలో ప్రయాణించిన ప్రయాణికుడు తెలిపాడు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. Thanks for watching.